హాయ్ అండి, welcome back to my channel. చూసారు కదా ఈ ఫ్రాక్ అయితే ఎంత అందంగా ఉందో, ఇది చూడ్డానికి ఎంత అందంగా ఉందో వేసుకున్నాక కూడా చాలా బాగుందన్నమాట. సో ఈ వీడియోలో అయితే కటింగు స్టిచ్చింగు full video అయితే ఉంటుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇక్కడ బాడీ పార్ట్ కోసం అయితే 1 మీటర్ లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నానండి, కాటన్ది. సో ఇలా మనం ఒక ఫోల్డింగ్ వేసాం కదా, తర్వాత మీరు ఇలా ఫోల్డింగ్ వేయకుండా ఇటు నుంచి వేయాలన్నమాట. చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా వేయాలి. ఇలా వేసాక చెస్ట్ లూజ్ ఎంత వస్తుందో చూసుకోవాలి. చెస్ట్ లూజ్కు సరిపోయినంత క్లాత్ని అయితే ఇలా ఫోల్డింగ్ వేస్తే మిగతా క్లాత్ వచ్చేసి హ్యాండ్స్కి సరిపోతుందన్నమాట. ఇక్కడ బాడీ పార్ట్ కోసము 13 ఇంచులు పొడవునైతే తీసుకుంటున్నాను. అలాగే కింద పైన ఖర్చు కోసము ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని 14 ఇంచులు పొడవైతే వేసాను. అలాగే ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5, ఇక్కడ కూడా ఒక 5.5కి మార్కింగ్ వేసేయండి. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు మార్కింగ్ వేయండి. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 28 ఇంచులు అండి. దాంట్లో నాలుగో భాగం ఈ విధంగా తీసేసుకోండి. అప్పుడు మనకి చెస్ట్ లూజ్లో నాలుగో భాగము 7 ఇంచులు వచ్చింది కదా, 7 ఇంచులకు ఒక మార్కింగ్ వేసేయండి. ఖర్చు కోసము 2 ఇంచీలు. తర్వాత ఇక్కడ నడుము లూజ్ ఎంత వస్తుందో దాంట్లో నాలుగో భాగం వేసేసి ఇక్కడైతే 3 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్కి మనకి డాట్స్ వస్తాయి కదండి, దానికోసం అనమాట. అలాగే ఈ చంక దగ్గర 1.25 ఇంచీలు మార్కింగ్ వేసుకొని ఇలా కట్ చేసుకోండి. ఈ ఫ్రాక్ ఒక చెస్ట్ లూజ్ వచ్చేసి 28 ఇంచులండి. అంటే ఈ అమ్మాయి వచ్చేసి చాలా సన్నగా ఉంటుంది, 12 సంవత్సరాలు. అలాగే 11 నుంచి 14 సంవత్సరాల పిల్లలకి ఈ కొలతలు అనేవి సరిపోతాయి. ఇక్కడ చూడండి 2.5 దగ్గర ఒక మార్కింగ్ వేసేసి ఇలా ఒక టాకా అనేది వేసుకోవాలి. అలాగే కింద వైపు చూసారా, ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా తీసేసాను అనమాట. ఫ్రాకులకి అలా తీయాలి. ఇక్కడ మనకి ఈ ఫ్రంట్లో లోతు తీసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా మనం ఈ విధంగా సపరేట్ చేసేసుకొని ఇలా ఫ్రంట్ వైపున ఒక హాఫ్ ఇంచు లోతు అనేది తీసుకోవాలి చంక దగ్గర. ఓకేనండి. తర్వాత చూడండి ఈ మిగిలిన క్లాత్లో మనము హ్యాండ్ అయితే కట్ చేసుకోవాలి. ఇలా మనం ఫోల్డింగ్ వేయడం వల్ల మనకి ఎక్కువ క్లాత్ అనేది మిగులుతుందన్నమాట బాడీ పార్ట్ కట్ చేసినప్పుడు. ఇక్కడ చూడండి హ్యాండ్ కోసం ఒక హాఫ్ ఇంచు విడిచి పెట్టేసుకొని హ్యాండ్ ఖర్చుతో పాటు కలిపి 9 ఇంచులకి మార్కింగ్ వేస్తున్నాను. చంక డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి తీసుకోవాలి, చిన్న సైజు కదా అందుకని. ఇక్కడ 4.5 హ్యాండ్ లూజు, అలాగే చంక లూజ్ వచ్చేసి 7 ఇంచుల దగ్గరికి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసేసి ఇలా హ్యాండ్ కర్వ్ అనేది తిప్పేసుకొని ఒక 2 ఇంచీలు ఎక్స్ట్రాగా మార్కింగ్ వేసుకోండి. ఇది వచ్చేసి రాసి బుట్ట హ్యాండ్ కాబట్టి పొడవు 2.5, అలాగే వెడల్పు కూడా 2.5 వేసుకొని ఇలా బాక్స్ లాగా డ్రా చేసేసుకొని ఇలా మనం ఈ మార్కింగ్లో ఇలా కలిపేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపించినట్టుగా ఈ విధంగా వేసి మనం కట్ చేసుకుంటే మనకి రాసి బుట్ట హ్యాండ్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు లైనింగ్ క్లాత్ అయితే కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చీరలోంచి నేనైతే ఇలా ఒక 1 మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను.
ఇలా 1 మీటర్ క్లాత్ తీసేసుకొని ఒక చివర ఈ విధంగా రెండుగా ఇలా ఫోల్డింగ్ వేసేసి హ్యాండ్ని అయితే ఫస్ట్ కట్ చేసుకోవాలి. చూసారా, మనకి రెండు హ్యాండ్స్ కూడా వచ్చేసింది. తర్వాత ఈ మిగిలిన పీస్లో ఫ్రంట్ బ్యాక్ కూడా తీసేసుకోవాలి. అయితే ఇక్కడ సన్నగా ఉంటారు కాబట్టి ఇక్కడ 1 మీటర్ క్లాత్ తీసుకున్నా ఇంకా క్లాత్ అనేది ఎక్కువనే మిగిలింది. కొంచెం లావుగా ఉండే వాళ్ళకైతే 1.25 మీటర్ అయితే తీసుకోవాలండి ఈ బాడీ పార్ట్ కోసము. చూడండి, ఇలా అయితే మనము ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ మొత్తం కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఇక్కడ ఈ నెక్కి మనకి క్యాన్వాస్ అవసరం లేకుండా చాలా ఈజీగా మనమైతే కుట్టుకోవచ్చండి. లేదు మీరు క్యాన్వాస్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఫ్రంట్ నెక్ డౌన్ వచ్చేసి 5.5 దగ్గరికి ఖర్చుతో కలిపి 5.5 దగ్గరికి, అలాగే పైన 2.5 వేసాం కదా వెడల్పు, అలాగే కింద కూడా 2.5 వేసేసి ఈ విధంగా చిన్న షేప్ అయితే ఇచ్చేసానండి. మీరు ఇంకేమన్నా మోడల్స్ వేసుకోవాలన్నా కూడా వేసుకోవచ్చు. అయితే అందరూ ఈ మోడల్సే ఎక్కువ అడుగుతుంటారు కాబట్టి ఇది వేసాను. తర్వాత బ్యాక్ నెక్ డౌన్ అయితే 6 ఇంచెస్ వేసాను. అలాగే వెడల్పు కూడా 2.5 వేసేసి ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఓకేనండి. సో ఇలా అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఈ మిగతా పీస్ అయితే ఉంటుంది కదా లైనింగ్ పీసు, దీన్ని ఈ విధంగా తీసేసుకొని ఇలా క్రాస్గా అయితే ఒక 2 పీసులు అయితే తీసుకోండి. 2 కానీ 3 కానీ మీ డిజైన్ని బట్టి ఒక 2-3 పీసులు అయితే ఇలా తీసుకోవచ్చు. ఓకేనా, ఇలా తీసుకున్నాము. ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఇక్కడ నేనైతే లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని జాయింట్ చేసి పెట్టుకున్నానండి. మొత్తం కూడా ఇలా నేను మిషన్ పైనే కుట్లు అయితే వేసి పెట్టుకున్నాను. హ్యాండ్ కూడా ఈ విధంగా జాయింట్ చేసి కింద వైపున ఒక పావించు ఇలా ఫోల్డింగ్ వేసి కూడా పెట్టేశాను. ఇప్పుడు చూడండి, మనం తీసుకున్నాం కదా ఈ క్రాస్ పీసులు రెండు కూడా ఇలా తీసేసుకొని ఇలా క్రాస్గా జాయింట్ అయితే వేసుకోండి. ఇలా మీరు జాయింట్ వేసుకున్నాక ఎక్స్ట్రా అంతా కట్ చేస్తే నీట్గా ఉంటుంది. తర్వాత ఒకవైపున ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. చూసారు కదా, ఇలా రెడీ చేసుకున్నాము క్రాస్ పీస్ని. తర్వాత వచ్చేసి ఈ ఫ్రంట్ బ్యాక్ రెండింటిని కూడా ఇలా మనము ఒక షోల్డర్నే జాయింట్ వేసుకోవాలి. చూస్తున్నారా, రెండు వైపులు జాయింట్ వేయకూడదండి, ఒకటే జాయింట్ వేసేయాలి. ఇలా తీసేసాక మనకి ఏంటంటే మనకి మెడపట్టి వేస్తాం కదా, అలాగే ఇక్కడ కూడా ఈ పట్టి అనేది ఇలా వేసుకోవాలి.
ఇక్కడ చూడండి, ఇలా ఆపేసి మిషన్ ఆపేసి ఈ మూలల దగ్గర ఇలా చాక్ పీస్తో మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్ వేసిన చోట ఇలా చిన్న ఫిల్స్ లాగా రావాలన్నమాట. ఇక్కడ మనం ఏంటంటే కరెక్ట్గా మార్కింగ్ వేసాం కదా, అక్కడే చిన్న ఫిల్స్ లాగా ఈ విధంగా పెట్టేసుకొని దానిపైన మనం ఈ సూదిని అనేది కిందకి దింపేసి మళ్ళీ పాదాన్ని పైకెత్తి మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని ఒక పావించు ఈ విధంగా ఖర్చుతో పాటు ఇలా కుట్టుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడికి వచ్చాక
ఈ పాయింట్స్ కనిపిస్తున్న దగ్గర మళ్ళీ ఒక ఫిల్స్ పెట్టేసుకొని సేమ్ అలానే కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ చూడండి, మొత్తం ఇక్కడ వచ్చేసి ఇలా రౌండ్ తిరిగే చోట ఇది క్రాస్ పీసులు కాబట్టి చాలా బాగా తిరిగేస్తుందండి. లేదంటే ఈ వెనక వైపు కూడా ఒక 3-4 ఫిల్స్ అనేవి పెట్టుకుంటూ వచ్చేయాలి. చూడండి, ఇలా చిన్న చిన్న టాకాలు అనేవి వేసుకున్నాం కదా, ఈ మూలల దగ్గర కట్ చేసుకోవాలి. అయితే మీరు ఒక పాయింట్ అంటే మనం కుట్టు వేసి ఉంటాం కదా, ఆ కుట్టు దగ్గరగా ఒక పాయింట్ విడిచిపెట్టుకొని కట్ చేసుకోవాలి.
తర్వాత చూడండి ఇటువైపుగా తిప్పేసుకొని దీనిపైన అంటే లైనింగ్ పైననే కుట్టు పడాలి, మనకి మెయిన్ క్లాత్ పైన పడకూడదండి. లైనింగ్ పైన ఈ చివర అనేది కుట్టు పడాలి. అలాగే మనం వేసిన ఫిల్స్ వచ్చేసి చూడండి ఇక్కడ చూపిస్తున్నాను. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకొని మనం ఈ కుట్టును అనేది వేసుకోవాలి. ఇలా మొత్తం మనం పై కుట్టు వేసేసాక మనము హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చండి, లేదంటే ఇంకో కుట్టు కూడా లోపల వైపుకి వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఈ చివర ఒక కుట్టు వేసుకోవాలి, తర్వాతే మనకి హెమ్మింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా అయితే వేసుకోండి. ఇలా అయితే మొత్తం కూడా ఇలా నీట్గా కుట్టుకున్నాము కదండి. లోపల వైపుకి మీరు హెమ్మింగ్ అన్నా చేసుకోవచ్చు, లేదంటే పైన ఇంకో కుట్టైనా వేసుకోవచ్చు. తర్వాత ఇంకొక వైపు షోల్డర్ కూడా ఈ విధంగా జాయింట్ చేసుకోండి. ఇక్కడ షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఎప్పుడు కూడా రఫ్ అనేది వేసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి మనకి ఈ బాడీ పార్ట్లో సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ వేసేసి ఇక్కడ కుట్టు కనిపిస్తుంది కదా, దాని చోటుకి ఇంకొక ఫోల్డింగ్ అయితే వేసుకోండి. అప్పుడు మనకి ఇక్కడ ఫిల్స్ అనేవి ఎక్కడ వేయాలనేవి మనకి తెలుస్తుంది. అంటే వెనకాల డాట్స్ అనేవి వేస్తాం కదా, దానికోసం ఈ విధంగా మార్కింగ్ వేసేసి ఇలా కుట్టుకోవాలి. ఈ డాట్స్ ఒక పొడవు వచ్చేసి 4, 4.5 ఇంచెస్ అయితే ఉండాలండి ఫ్రాక్ కోసము. ఈ రెండు వైపులు కూడా ఈ విధంగా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే చూడండి హ్యాండ్ తీసుకొని ఫస్ట్ ఆల్రెడీ ఒక పావించు మార్జిన్తో కుట్టు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచు మార్జిన్తో ఈ విధంగా కుట్టు వేసుకోండి. తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా మార్కింగు, ఇక్కడ నుంచి మనము ఇలా ఒక 3 ఫిల్స్ అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఓకేనా? సగం వరకు నా వైపు పెట్టుకున్నాను కదా, ఇప్పుడు చూడండి మిషన్ వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఇటువైపు నుంచి ఒక 3 ఫిల్స్ పెట్టుకోండి. ఇలా అయితే మనకి రాశి బుట్ట అనేది రెడీ అయిపోతుంది. ఓకేనా? రెండు హ్యాండ్స్ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాక మనం ఇప్పుడు హ్యాండ్ జాయింట్ చేస్తాం కదా, జాయింట్ చేసే ముందు మనకి ఎటువైపు అయితే ఫ్రంట్ వస్తుందో మనం చూసేసుకొని కుట్టినప్పుడు ఈ విధంగా మీరు ఫ్రంట్ లోత్ అనేది హ్యాండ్కి అయితే తీసుకోండి. మోడల్ హ్యాండ్స్ కట్ చేసి కుట్టినప్పుడు ఇలా మీరు ముందే తీసుకోకుండా ఇలా జాయింట్ వేసినప్పుడు ఫ్రంట్ ఏ వైపుకి వస్తుందో చూసుకొని చెక్ చేసి తీసుకుంటే మీకు చాలా బాగా వచ్చేస్తుందండి, కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుందన్నమాట. నేనైతే డ్రెస్సులకు కానీ అలాగే బ్లౌజులకు కానీ ఎప్పుడు కూడా హ్యాండ్ జాయింట్ వేసినప్పుడు మనకి షోల్డరు జాయింట్ ఉంటుంది కదా, అక్కడ అంటే సెంటర్ నుంచే స్టార్ట్ చేసి వేస్తానన్నమాట. అలా వేసినప్పుడే నాకు రెండు వైపులు కూడా ఒకేలాగా వస్తాయి, ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా చాలా నీట్గా వస్తుందన్నమాట. ఇలా మనమైతే హ్యాండ్ కూడా రెడీ చేసుకున్నాము. రెండు వైపులు కూడా ఇలా హ్యాండ్ జాయింట్ అనేది చేసుకోవాలండి.
ఇక్కడైతే మనకి పైన బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు బాటమ్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నాకు వచ్చేసి ఈ శారీలోంచి క్లాత్ వచ్చేసి 4 మీటర్ ఉందన్నమాట. ఈ 4 మీటర్ క్లాత్ని మొత్తం కూడా ఇలా మనం ఫోల్డింగ్ వేసుకోవాలి. మీకు ఈ ఫ్రాక్ ఒక లెంత్ ఎంతైతే ఉంటుందో ఆ లెంత్లో మీరు బాడీ పార్ట్ కోసము ఆల్రెడీ కట్ చేశారు కదా, తర్వాత ఈ కింద బాటమ్ పార్ట్ కోసము ఎంత తీసుకోవాలి అని అనుకుంటున్నారో అంత లెంత్నైతే ఈ పై నుంచి ఈ కింద వరకు ఈ విధంగా చూసేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నాకైతే ఈ బాటమ్ పార్ట్ కోసము 32 ఇంచీలు అయితే కావాలి. అయితే నేను ఇక్కడ ఎక్స్ట్రాగా 3 ఇంచీలు కలుపుకొని మార్కింగ్ వేస్తున్నాను. ఎందుకంటే మనకి ఖర్చుల కోసం కావాలి కదా, ఫిల్స్ వేస్తాం కదండి. ఫిల్స్ వేసి కుట్టినప్పుడు ఖర్చుకి 3 ఇంచులు కానీ 4 ఇంచీలైనా ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను మార్కింగ్ వేస్తున్నాను కదా, ఇంతవరకే మనకు కావాలి. ఈ ఎక్స్ట్రా పీస్ అనేది మనకు అవసరం లేదు. ఇది కట్ చేసి పక్కన పెట్టేస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఇది మనకి లెంత్ అనమాట. ఈ లెంత్లోనే నేను ఒక 20 ఇంచుల దగ్గరికి పైన అంటే మనకి ఫస్ట్ లేయర్ వస్తుంది కదండి, దానికోసము 20 ఇంచులు తీసుకున్నాను. ఈ ఉండే క్లాత్ వచ్చేసి దీంట్లో సగం సగం చేసుకుంటున్నాను అనమాట. సగానికి ఒక మార్కింగ్ వేసేయండి. ఎంత అయితే మిగులుతుందో కింద బాటం పార్టు దీంట్లో మనం సగం సగం చేసుకోవాలి. ఇప్పుడు అర్థమైంది కదండి మీకు.
అంటే ఇంకోసారి చెప్తున్నాను చూడండి, ఈ మొత్తం పొడవు వచ్చేసి నాకు 35 ఇంచీలు. 35 ఇంచులో 20 ఇంచులు పైన పార్ట్ కోసం తీసుకున్నాను, అంటే ఫస్ట్ లేయర్ కోసము. సగం ఉంది కదా మనకి, ఇంకా 15 ఇంచులు ఉంటుంది కదా, దాంట్లో సగం సగం చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా అయితే మనం కట్ చేసుకోవాలి. లేదు అంటే మీరు పైన పార్ట్ ఎంత పొడవైతే తీసుకున్నారో కింద కూడా కొంచెం ఎక్కువ తీసుకోవాలనుకున్నా కూడా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ రెండు వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ 4 మీటర్ 4 మీటర్ వచ్చింది. ఈ పైనది మనకి 4 మీటర్ కదా, ఈ 4 మీటర్ని మనం సగం చేసుకోవాలన్నమాట. మళ్ళీ అర్థమైందండి? చూడండి ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ ఇది వచ్చేసి 2 మీటరు, ఓకేనా? ఇది వచ్చేసి 4 మీటరు. అయితే ఫస్ట్ లేయర్కి 2 మీటర్ మనం జాయిన్ చేసుకోవాలి, సెకండ్ లేయర్కి 4 మీటర్ వస్తుందన్నమాట. అలా మనకి ఫిల్స్ అనేవి వేసుకోవాలి. ఈ కింద మనము ఈ 4 మీటర్ క్లాత్ని అయితే మీరు జిగ్జాగ్ అయినా చేసుకోవచ్చండి, అంటే పీకో ఫాల్ అంటారు కదా, అదైనా చేసుకోవచ్చు. లేదంటే నేను వీడియోలో ఈ చూపించే విధంగా ఈ విధంగా అయితే మీరు ఫోల్డ్ చేసి కుట్టుకోవచ్చు కూడా. ఇక్కడైతే నేను కస్టమర్కి అయితే చెప్పానమాట, పీకో ఫాల్ చేస్తే ఒక 100 రూపాయలు ఎక్స్ట్రా అవుతుందంటే ఆవిడ వద్దని చెప్పారు. అందుకని నేను రెండు వైపులు కూడా ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకి 4 మీటర్ తీసుకున్నాం కదండి కింద లేయర్ కోసము ఆ పీస్ అనమాట. ఆ పీస్ని మనము ఇలా రెండు వైపులు కూడా
అంచులు అనేవి కుట్టేసుకోవాలి. ఇలా కుట్టుకున్నాం కదా, ఇప్పుడు మనము దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం బాడీ పార్ట్ అయితే తీసుకోండి. బాడీ పార్ట్ని తీసేసుకున్నాక ఈ 2 మీటర్ల క్లాత్ని తీసుకొచ్చేసి దీనిపైన పెట్టి చిన్న చిన్న ఫిల్స్లు అనేవి పెట్టేసుకోవాలి. ఓకేనండి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపించే విధంగా ఇలా మొత్తం కూడా ఒక సూదిని అయితే ఇలా తీసేసుకోండి. సూది సహాయంతో ఇలా మొత్తం కూడా ఈ బాడీ పార్ట్కి సరిపోవాలన్నమాట. ఈ క్లాత్ మొత్తం కూడా ఈ 2 మీటర్ల క్లాత్ మొత్తం కూడా దీన్ని సరిపోయే విధంగా మనమైతే ఇలా ఫిల్స్లు అనేవి పెట్టుకోవాలి. చూడండి, ఇలా మొత్తం పెట్టేసుకున్నాము, కనిపిస్తుంది కదా మీకు బాగా. ఇలా పెట్టుకున్నాక మనకి ఈ చివర వచ్చేసి ఈ 4 మీటర్ క్లాత్ అనేది ఈ విధంగా మనం జాయింట్ అయితే వేసుకోవాలి. ఓకేనా. ఇలా జాయింట్ వేసే ముందు కూడా దీన్ని కూడా ఎలా ఫిల్స్లు పెట్టాలో చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఫిల్స్ పెట్టుకుంటే ఎన్ని మీటర్ల క్లాత్ అయినా సరే ఒక్క నిమిషంలో అయిపోతుందండి. ఓన్లీ ఈ ఫిల్స్ వరకే ఎలా ఎన్ని విధాలుగా పెట్టుకోవచ్చు అని మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఇక్కడైతే నేను కొంచెం ఫాస్ట్గా పెట్టి చూపిస్తున్నాను. మీరు ఆ వీడియో చూసారంటే కొంచెం స్లోగా నేను చాలా బాగా అర్థమైనట్టుగా నేనైతే వీడియో అయితే చేస్తున్నానండి, అది చూడండి. లేదు మీకు ఇక్కడే అర్థమైనా కూడా ఇలా మీరు చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము మొత్తం కూడా ఫిల్స్లు అనేవి పెట్టేసుకోవాలి. ఓకేనా. ఫ్రంట్ వైపుకి కావాల్సిన క్లాత్, బ్యాక్ వైపుకి కావాల్సిన క్లాత్ని మొత్తం కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనం ఏంటంటే దీన్ని జాయింట్ వేసుకోవాలి. ఓకేనా. ఇప్పుడు మనం జాయింట్ వేసాం కదా, ఈ 2 మీటర్ క్లాత్ని ఈ చివర మనము ఈ క్లాత్ని పెట్టేసుకొని ఇలా జాయింట్ అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ జాయింట్ వేసినప్పుడే కొంచెం లేట్ అవుతుందండి. మనం ఫిల్స్ పెట్టడం అంత లేట్ కాదు, కానీ ఇలా కుట్టినప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూ కుట్టుకోవాలన్నమాట, అందుకనే లేట్ అవుతుంది. ఇలా మనం ఈ ఫిల్స్ అయితే పెట్టున్నాం కదా, ఇది వచ్చేసి ఈ కింద వైపుకి ఫోల్డ్ అయిపోయి ఉంటుందండి. ఇలా సరి చేసుకుంటూ కుట్టుకోవాలన్నమాట. ఇలా ఒకే కుట్టు వేసేయకుండా 2 కుట్లు వేసుకోవాలి. ఫస్ట్ ఒక కుట్టు వేస్తాం కదా, మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోవాలి. అప్పుడే కస్టమర్ వేసుకున్నాక ఇవి ఊడి వచ్చేయకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. 2 కుట్లు అయితే తప్పనిసరిగా వేసుకోవాలండి. ఇలా సరిగ్గా చూసుకుంటూ ఇలా చివరి దాకా కుట్టు అయితే వేసుకోవాలి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇప్పుడు హైప్ అనే ఆప్షన్ కూడా వచ్చింది కదా, హైప్ కూడా ఇచ్చి కొన్ని పాయింట్స్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే చూడండి, మొత్తం కూడా ఈ విధంగా జాయింట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ సైడ్ వైపు జాయింట్ వేసుకున్నాము. తర్వాత ఫ్రంట్ వైపు కూడా సేమ్ నేను ఇప్పుడు వీడియోలో చూపించేలాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను లైనింగ్ని అయితే మనం ఫిల్స్ పెట్టి జాయింట్ చేసాం కదండి. లైనింగ్ అయితే ఫిల్స్ అనేవి పెట్టకూడదు, ఎందుకంటే పొట్ట దగ్గర లావుగా కనిపిస్తుంది అనమాట.
కనబడుతుంది.
మీరు ఏ ఫ్రాక్ కట్ చేసినా సరే ఇలా అంబ్రెల్లా లాగా కట్ చేసుకోవాలండి లైనింగ్ అనేది. ఇక్కడైతే నేను మొత్తం కటింగ్ అయితే చూపించట్లేదండి, ఇప్పటికే వీడియో అనేది చాలా లెంత్ ఎక్కువైపోయింది. ఇక్కడ చూడండి, ఈ కింద వైపున అయితే ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి ఈ లైనింగ్కి.
ఇలా మీరు చిన్నగా ఫస్ట్ ఒక ఫోల్డింగ్ వేసి కుట్టుకోండి, మీకు రాలేదు అంటే తర్వాత ఇంకొక ఫోల్డింగ్ వేసి కుట్టండి, లేదంటే ఇలా ఒకేసారి ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టుకున్నా సరిపోతుంది. తర్వాత మనకి ఈ నడుము దగ్గర ఆల్రెడీ మనం ఫిల్స్ పెట్టుకొని ఉన్నాం కదా, ఫిల్స్ పెట్టే వైపు కాకుండా ఈ లైనింగ్ వైపున పెట్టి మనమైతే జాయింట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఏంటంటే ఈ ఖర్చులు అనేవి బయటికి కనబడకుండా మధ్యలో ఉండిపోతుంది. అంటే ఈ లైనింగ్కి అలాగే మనం ఫిల్స్ పెట్టిన మెయిన్ క్లాత్కి మధ్యలో అయితే ఈ ఖర్చులు అనేవి ఉండిపోతాయి అన్నమాట. ఇలా మీరు కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ చూసుకుంటూ చివరి దాకా కుట్టు అయితే వేసుకోవాలి. ఓకేనండి, నేనైతే ఇక్కడ ఒక్కొక్క వైపే చూపిస్తున్నానండి, మీరు రెండో వైపు కూడా నేను చూపించే విధంగా వేసుకోవాలి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, లోపల వైపుకి ఖర్చులు అనేవి కనబడకుండా ఇలా ఉంటాయన్నమాట. రెండో వైపు కూడా వేసేసాక ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, మనము 2 ఇంచులు ఖర్చుకు విడిచిపెట్టుకున్నామా 1.5 విడిచిపెట్టుకున్నామా చూసుకొని ఈ విధంగా మనమైతే సైడ్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా కరెక్ట్గా సరి చూసుకుంటూ వేసుకోండి. ఇక్కడ ఈ నడుము దగ్గరికి వచ్చినప్పటికీ ఇక్కడ చూడండి, లైనింగు మెయిన్ క్లాత్ రెండు కూడా కలిపి ఒక 2-3 ఇంచుల దాకా ఈ విధంగా కలిపి కుట్టుకొని తర్వాత వచ్చేసి మెయిన్ క్లాత్ అంటే మనం మెయిన్ క్లాత్ వరకే ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టుకోవాలి. తర్వాత మనం లైనింగ్ కుట్టాలి, రెండు కలిపి కుట్టకూడదు. అలా కుట్టామంటే మనకి గేరా అనేది ఎక్కువ రాదనమాట. చూడండి, ఇలా ఫోల్డింగ్ వేసి కుట్టాను, ఎందుకంటే ఇక్కడ నేను ఓవర్లాక్ చేయట్లేదు కాబట్టి. మళ్ళీ లైనింగ్ని తీసేసుకొని మళ్ళీ అదేలాగా ఇలా ఫోల్డింగ్ వేసుకుంటూ కుట్టుకోవాలి. ఇలానే చివరి దాకా కుట్టుకోండి. రెండో వైపు కూడా సేమ్ అంతే, ఇలాగే కుట్టేసుకోవాలి. అలాగే మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇలా అన్నమాట. ఇలా కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది మనకి. తర్వాత ఎక్స్ట్రాగా ఒక 2-3 కుట్లు అయితే పక్కన వేసుకోవాలి. ఇలా మనం సైడ్ జాయింట్ వేసినట్టే ఇంకొక వైపు కూడా వేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా అయితే ఫ్రాక్ని అయితే రెడీ చేసుకోవచ్చు. ఈ ఫ్రాక్ మీకు నచ్చినా నా వీడియో నచ్చినా తప్పకుండా లైక్ చేయండి.